కొడుకమ్మో పొంగులేటి సీనన్న, పేదొల్ల పెద్ద కొడుకమ్మో మనసున్న పెద్దన్న, సల్లనైన సింధురుడు పొంగులేటి సీనన్న, వెలుగులు పంచ సూర్యుడు పేదొల్ల పెద్దన్న, వేదన తీర్చగ వేకువైనాడు ప్రేమను.
అందరికీ తమ్ముళ్ళు అందరికీ నమస్కారం. రచ్చిన మీరు కొట్టండి, నేను కొట్టేద్దాం.
వర్ధిల్లాలి ఖమ్మం జిల్లా టైగర్ పొంగులేటి సీనన్న గారి నాయకత్వం. వర్ధిల్లాలి ఖమ్మం జిల్లా టైగర్ పొంగులేటి సీనన్న గారి నాయకత్వం.
అందరికీ కూడా నేడు 1,22,00,000తోని శంకుస్థాపన చేస్తున్నటువంటి
ఈ కార్యక్రమానికి నాతో పాటు ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ జిల్లా కలెక్టర్ గారికి.
సారు, మా నాది కూడా సార్.
ఎక్కడ
సారు అస్సలు పెట్టలేదు సార్.
నేను కాబట్టి ఏం తప్పులేదు.
సార్, మా బాబు ప్యాన్లు ఇచ్చారు సార్, మీ బాబు ప్యాన్లు కూడా వచ్చారు సార్. మీ సార్
కాపాడుకుంటా. నువ్వు 2 రోజులు టైం ఇచ్చి నేను పరిష్కారం
ఏ సార్ వేస్తున్నా సార్, పెట్టను సార్. మధ్యాహ్నం నాకే వచ్చి కొట్టు సార్, వెండర్ గిల్డర్ అని సార్. అందరు సార్ ఉంటారు, రెవెన్యూ చార్టర్ పెట్టరు, నేను పెట్టను. ఖలీదా కొట్టు కొనమంటారు, నేను కొనేను అట్లా అంటారు సార్. ఈ సార్.
నేను సెట్ చేస్తాను. ఎంత వస్తుందో?
Unit 800 kilowatt.
పోయినసారి వరదలప్పుడు డ్యామేజ్ అయింది, రిపేర్ చేయించారు. ఎప్పుడు చేయించారు రిపేర్? ఎన్ని రోజులు నడిచింది ఇది? 20 రోజులకి మళ్ళీ షట్ డౌన్ అయింది.
ఒకటి పెట్టినప్పుడే బేరింగ్ వర్షాలు వరదలు
మార్చినాం కదా మరి, ఓవరాల్ ఆయిలింగ్ చేయించినావా? మరి చేయించిన తర్వాత ఇంక బేరింగ్ పోవటం ఏంటి? అసలు ఏమి నడిచిందని పోయింది?
అంటే అప్పటికి మనకి పిఓ పడింది కానీ సార్, టైంకి రాలేదు. సప్లై చేయకపోతే ఉన్న బేరింగ్తో ప్రాబ్లం రన్ చేద్దాం.
ఎంత ఖర్చు పెట్టాం మొన్న ఫ్లడ్ తర్వాత దీనికి నీ యూనిట్కి ఎంత డబ్బులు ఖర్చు పెట్టాం?
Electrical side 880 lakhs.
ఇది
Civil side 1.4.
4.5 sir.
అంటే మనం ఇంకా కొన్ని చేయించలేదు. ఈఎన్ఎం సైడ్ అటెండ్ అవ్వలేదు సార్. కొన్ని ప్యానల్స్ అవి కూడా మార్చేదంటే టైం పడుతుంది.
చెప్పేది ఏంటంటే పెట్టిన ఖర్చు కూడా మనం దానికి ప్రొడక్షన్ చేయలేకపోతే అసలు మీ జీతం పోయినసారి చెప్పినా మళ్ళీ అదే చెప్తాను.
లేదు సార్, వచ్చేస్తుంది సార్. అది కూడా మధ్యాహ్నం నుంచి పెట్టేస్తాం, ప్రాబ్లం ఏం లేదు
14వ తారీఖు షట్ డౌన్ అయింది. ఇవాళ తారీఖు ఎంత? ఎన్ని రోజులు అయింది? ఏంది మీరు చేసేది?
అంటే బేరింగ్ మార్చుకోవడానికి వచ్చేది.
కాదే, ఎన్ని రోజులు? 15 రోజులు అయింది కదా. ఏం కళ్యాణ్ గారు
ఇప్పుడు లాస్ట్ టైం ఫ్లడ్ అయిపోయిన తర్వాత ఈసారి సీజన్కి ముందే అయిపోయి ఉండాలా, మేడం కొంచెం వెనక్కి రారా.
రిపేరింగ్ ఉండాలి కదా. నువ్వు
రెడీ చేస్తాం.
మేడం గారు బట్ రిపేర్ కాలేదు, లోడ్ అయింది.
ముక్కలు తిరగటం కాదు, ఏం చేస్తున్నారు మీరు? దేనికంటున్నా మీరు అంతా?
యాక్చువల్గా ఇన్ టైంలో బేరింగ్ వస్తే మనకి అప్పుడే అయిపోయేది సార్. First time
in టైంలో ఫ్లడ్ ఎప్పుడు వచ్చింది?
first last year 31st అవును సార్, సెప్టెంబర్ 1.
last season మొత్తం నడవలేదు కదా, షట్ డౌన్ ఉంది కదా. ఎప్పుడు? పోయిన ఆగస్టు 31వ తారీఖు నాడు ఇది మునిగింది. ఇవాళ ఆగస్టు 20 కంప్లీట్ చేసి నువ్వు స్టార్ట్ చేసి మళ్ళీ టైం వచ్చి మళ్ళీ ఆగస్టు వస్తేసరికి మళ్ళీ షట్ డౌన్ అయింది.
ఈరోజు
దేనికి దేనికంటే వ్యవస్థలో జీతం తీసుకుంటున్నారు కదా, ఉండాలి కదా.
ఇక్కడ రీవాచింగ్ చేసుకోవడం ఇది ఒక వారం రోజులు పట్టింది సార్.
ఎస్సీ బ్రహ్మన్, ఎస్సీ రేపు పొద్దున హైదరాబాద్ రమ్మను. ఎస్సీ.